గత నిన్న కానీ ఈరోజు కానీ వచ్చినటువంటి వాటిని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. పోలీసులు కూడా ట్రాఫిక్ విషయాల మీద మాట్లాడదామంటే వచ్చారు. నేను మాట్లాడి వెళ్ళినాక వాళ్ళు కాకతాళీయంగా జరిగింది తప్ప అది ఇంట్లో దాన్ని కూడా నేను సమర్థించను. నేను కూడా దాన్ని ఇప్పుడు కూడా సమర్థించడం లేదు. పుట్టినరోజు వేడుకలు జరుపుకునేటువంటి సంస్కృతి మా కుటుంబంలోనే లేదు. కాబట్టి ఇటువంటి వార్తల్ని నేను తీవ్రంగా ఖండిస్తూ, ఎవరైనా ఈ నిన్న ఈరోజు చేసినటువంటి వాటికి ఎవరి ద్వారా ఏ న్యూస్ ఛానల్లో ఏ పత్రికల్లో వచ్చినాయో వారినే మరలా తిరిగి నేను ఇచ్చినటువంటి దాన్ని కూడా చెప్పినటువంటి వార్తలను కూడా మళ్ళా తిరిగి రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేయమని నేను కోరుతా ఉన్నాను.